అందరికీ నమస్తే అండి. ఈ వీడియోని మొత్తం చివరి వరకు చూడగలరు. నవరాత్రులలో ఐదవ రోజు అన్నపూర్ణాదేవి దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఈరోజు మీకు పదవ రోజు వరకు ఎన్ని దేవుళ్ళను నేను అలంకరణ చేశాను, ఎలా చేశాను, నైవేద్యాలు ఎలా పెట్టాను అనేది మొత్తం చూపిస్తాను. ఇప్పుడు మనం చూస్తున్నది అన్నపూర్ణాదేవి పూజ మొత్తం కంప్లీట్ అయింది. ఇప్పుడు వచ్చేసి నైవేద్యం చూసేయండి. ఇప్పుడు అమ్మవారి ప్రసాదానికి కావలసిన ఐటమ్స్ మినపవడాలు, వాటికి పావుసేరు నేను మినపప్పు తీసుకున్న, కళ్యామాకు, అల్లం, మిర్చి, జీలకర్ర. ఇప్పుడు వచ్చేసి మిర్చిని మనం ఇందులో వేసుకుందాము. జీలకర్ర, అలాగే ఉప్పు కూడా వేసుకుందాం. అల్లం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పప్పును మిక్సీ పట్టి కళ్యామాకు కలిపేసి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసుకుందాం. ఇంకా స్టవ్ ముట్టించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ వేస్తున్నా. చేతికి కొంచెం వాటర్ పెట్టుకొని వేస్తే బాగా వస్తున్నాయి. మనం ఫస్ట్ వేసుకున్న ఇలా మరలించుకోవాలి. గోలాయండి వడాలు మంచిగా. ఇప్పుడు తీస్తున్నాను. మినప వడాలను అన్నపూర్ణాదేవికి నైవేద్యంగా సమర్పించాను. నవరాత్రులలో ఐదవ రోజు రెండు తిథులు కలిశాయి. మార్నింగ్ వచ్చేసి అన్నపూర్ణాదేవి, ఈవినింగ్ వచ్చేసి మహాలక్ష్మీదేవి. ఇప్పుడు సాయంకాలం మహాలక్ష్మీదేవికి పూజ అనేది నేను స్టార్ట్ చేసి మొత్తం కంప్లీట్ చేశాను. మీరు చూడండి, మీకు మొత్తం నేను చూపిస్తున్నాను. అమ్మవారికి పింక్ శారీ కట్టాను, అలాగే పూల అలంకరణ చేశాను. రోజట్లాగే పూజ చేశాను. ఈరోజు దీపాలు వచ్చేసి కొంచెం హెవీగా పెట్టాను. నైవేద్యానికి ఫ్రూట్స్ వచ్చేసి స్టార్ ఫ్రూట్స్ తీసుకొచ్చాను. అవి ప్రత్యేకమైన ఫ్రూట్స్. ఈరోజు నైవేద్యానికి కేసరి చేస్తున్నాను. కడాయి పెట్టానండి, అందులో ఆవు నెయ్యి వేస్తున్నాను. తర్వాత వచ్చేసి కాజు వేసాను. కాజుని దోరగా వేయించుకోవాలి.
తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. దూరగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కేసరి రవ్వ ఒక టూ గ్లాసెస్ వేస్తున్నాను. మంచిగా దూరగా వేయించుకోవాలి. మొత్తం ఒక ప్లేట్లో తీసుకోవాలి పక్కన. తర్వాత కడాయిలో టూ గ్లాసెస్కి త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను నేను. మనం వేయించుకున్న రవ్వ మొత్తం అందులో వేసుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాత పాలు పోయాలి. తర్వాత షుగర్ వేసుకోవాలి, ఒక త్రీ గ్లాసెస్ షుగర్. ఫస్ట్ మనం దూరగా వేయించి పెట్టుకున్న కాజు కిస్మిస్ మనం వేసుకోవాలి అందులో. కేసరి రెడీ అయింది. అమ్మవారికి నైవేద్యం పెట్టానండి. పూజ అనేది ఈరోజు ఇలా చేశాను.
ఈరోజు సరస్వతి దేవి పూజ చేసుకుంటున్నాం.
ఓం సరస్వతి దేవి నమః. ఓం సరస్వతి దేవి నమః. నమః. ఓం సరస్వతి దేవి నమః.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతి మే సదా.
సరస్వతీదేవికి ఈరోజు నైవేద్యం వచ్చేసి పరమాన్నం చేస్తున్నాను. ఒక పావుసేరు బియ్యం తీసుకున్నానండి. అలాగే ఒక పావుసేరు బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని మంచిగా పొడి పొడి చిన్నగా దంచుకోవాలి. యాలకులను కూడా పొడి చేసుకోవాలి. అలాగే అన్నం మెత్తగా ఉడికిందండి. అన్నంలో బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత అన్నంని మంచిగా కలపాలి. అన్నము బెల్లము మంచిగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు కొన్ని పాలు వేసుకోవాలి. తర్వాత యాలకుల పొడి వేయాలి. మంచిగా కలుపుకోవాలి. తర్వాత నెయ్యి వేయాలి.
మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పరమాన్నం రెడీ అయింది. కొంచెం పలసగా ఉన్నప్పుడు దించితే తర్వాత గట్టిగా అవుతుంది. పూజ కంప్లీట్ అయింది. అమ్మవారికి నైవేద్యం పెట్టానండి. ఈరోజు అలంకరణ పూజ అనేది ఈ విధంగా జరిగినది. పిల్లలు పుస్తకాలు పెట్టుకొని పూజ చేశారు అమ్మవారి ముందర. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఎనిమిదవ రోజు దుర్గాదేవికి పూజ చేస్తున్నాను. నిమ్మకాయల మాల వేశాను. అలాగే రెడ్ కలర్ శారీ తీసుకున్నాను. అమ్మవారికి కూడా చీర అనేది కట్టడం జరిగింది. అలంకరణ కూడా చేశాను. దేవుని పూజ మొత్తం చేయడం అనేది జరిగింది. ఇప్పుడు దుర్గాదేవికి నైవేద్యం వచ్చేసి కదంబం చేస్తున్నాను. స్టవ్ ముట్టించాను. ఒక పాత్ర తీసుకున్నాను. అందులో నూనె వేస్తున్నాను. నూనె కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, అలాగే మినపప్పు, ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక నాలుగు పచ్చిమిర్చి, తర్వాత కళ్యామాకు కలుపుకోవాలి. పసుపు వేయాలి. మంచిగా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి క్యాప్సికమ్స్ వేసానండి. అలాగే తర్వాత మునక్కాడలు వేసుకోవాలి. మంచిగా కలపాలి. ఆ తర్వాత బీన్స్ వేసుకోవాలి. తర్వాత బెండకాయలు వేసుకోవాలి. క్యారెట్ వేసుకోవాలి. టమాటో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత వంకాయలు కూడా వేస్తున్నాను. తర్వాత ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం వేసే ప్రతి ఒక్క ఐటెంకి టూ టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చి ఐటమ్స్ వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం వేసానండి. తర్వాత కారం పొడి వేస్తున్నాను. ఇప్పుడు కందిపప్పు వేస్తున్నాను. మంచిగా మసిలిన తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మసిలిన తర్వాత సాంబార్ పౌడర్ వేసుకోవాలండి. మంచిగా కలుపుకొని అది మంచిగా మసిలిన తర్వాత అన్నం వేయాలి. అందులో అన్నం వేసి మంచిగా కలపాలి. కలిపినాక కొంచెం సేపు ఉడకనివ్వాలి. అన్నంకి పులుపు, ఉప్పు, కారము అన్నీ పట్టాలి కదా, అందుకని మంచిగా ఉడకనివ్వాలి. లాస్ట్కు కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కదంబం రెడీ అయింది.
నైవేద్యం రెడీ అయింది. దుర్గాదేవి మాతకి ఈరోజు కదంబం పెట్టాను. పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి అలంకరణ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వచ్చేసి ఏంటంటే కాఫీ ఎరుపు రెండు కలర్లు మిక్సింగ్ తోటి శారీ తీసుకొచ్చాను నేను. చూడండి, గ్రీన్ బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది శారీకి. ఇలా అలంకరణ చేశాను అమ్మవారిని, శ్రీ మహిషాసుర మర్దిని దేవి. అలాగే రోజులానే పూజ కూడా ఇక్కడ పూజ చేశాను. పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అమ్మవారి నైవేద్యానికి చక్కెర పొంగలి చేస్తున్నాను. ఒక చిన్న కప్పు తీసుకొని దానిలో బియ్యం తీసుకున్నాను. అది ఒక గంట సేపు నానబెట్టాను. తర్వాత పెసరపప్పు సేమ్ కప్పు తీసుకున్నాను. అది కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టాను. ఇప్పుడు కుక్కర్ తీసుకొని పప్పు బియ్యం అందులో వేసాను. ఫోర్ కప్స్ వాటర్ తీసుకున్నాను. కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేశానండి. ఇంకో చిన్న కడాయి తీసుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మంచిగా వేడెక్కిన తర్వాత కాజును వేసుకొని మంచిగా దోరగా వేయించాలి. ఆ తర్వాత బాదాం వేసుకోవాలి. తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. అన్నిటినీ మంచిగా వేయించుకొని ఒక పాత్రలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకో పాత్ర తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు బెల్లం వేయాలి, మంచిగా చిన్నగా తురుముకొని. అలాగే ఒక హాఫ్ కప్పు షుగర్ వేయాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మంచిగా మసలనివ్వాలి. మనం పక్కన పెట్టుకున్న అన్నంని తీసుకొని ఈ మరుగుతున్న బెల్లం పాకంలో వేసుకోవాలి. మంచిగా కలపాలి.
వాటర్ అన్నీ ఇనికేంత వరకు అన్నం మంచిగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు మంచిగా మనం వేయించి పెట్టుకున్న కాజు, బాదం, కిస్మిస్ అన్నీ అందులో వేసి కలపాలి. తర్వాత పచ్చకర్పూరం కొంచెం వేసుకోవాలి. తర్వాత నీరు మొత్తం ఇనికిందా లేదా ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు చక్కెర పొంగలి రెడీ అయింది. అమ్మవారికి నైవేద్యం పెట్టానండి. ఒకసారి చూడండి, పూజ అనేది మొత్తం కంప్లీట్ అయింది. శ్రీ మహిషాసుర మర్దిని దేవిని నేను ఈరోజు ఈ విధంగా అలంకరణ చేశాను. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఆఖరి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవికి నేను పూజ చేస్తున్నాను. అమ్మవారికి నేను తీసుకొచ్చిన శారీ వచ్చేసి గ్రీన్ కలర్ శారీ తీసుకొచ్చాను. అమ్మవారికి కట్టాను, పూలతోని అలంకరణ చేశాను. అలాగే అమ్మవారి ఫోటోకి కూడా అలంకరణ చేశాను. కింద మాణిక్యాలు అన్నిటికీ కూడా అలంకరణ పూలతోని అలంకరణ చేయడం జరిగింది. అమ్మవారికి ఒక సంత్రపండు, ఒక యాపిల్ పండు నైవేద్యంగా పెట్టడం జరుగుతుంది. చామంతి, గులాబీ పూలతోని అమ్మవారు ఎంత అందంగా నిండుగా కనిపిస్తున్నారంటే చెప్పలేనంత నిండుగా ఉన్నారు. ఈరోజు నైవేద్యం సేమ్యా చేశాను. నైవేద్యం పెట్టి హారతి ఇవ్వడం జరుగుతుంది. నేను ప్రతిరోజు అమ్మవారికి ఏ రంగు చీర కట్టానో నేను కూడా అదే రంగు చీర కట్టుకొని పూజ చేయడం జరిగింది. పిల్లలు కూడా వైట్ డ్రెస్సులు వేసుకొని పూజ చేశారు. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మా వీడియోని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ వస్తాయి.